భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం సత్యనారాయణపురంలో అప్పుల భారంతో రెడ్డబోయిన సుమంత్ 36 సంవత్సరాలు బలవన్మరణానికి చెందాడు. ఇల్లందులో డ్రైవర్గా పనిచేస్తూ కిరాయిలు సరిగా లేక జీవనం కష్టకాలం కావడంతో పోషణం కోసం అప్పులు చేస్తూ అవి తీర్చడం భారంగా మారడంతో ఉరివేసుకుని చనిపోయినట్లు స్థానిక కౌన్సిలర్లు వార రవి తెలిపారు. మృతునికి భార్య, పిల్లలు ఉన్నారని ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
ఇగనా తీసుకో, ఫోటో తీసుకుందాము.
కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం సత్యనారాయణపురం నందు 20 సంవత్సరాల నుంచి ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి రెడ్డిబోయిన సుమంత్ గారు రాత్రి సుమారు 3 గంటల సమయంలో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్యకి గల కారణం ఏమిటంటే ఇక ఆర్థిక ఇబ్బందుల వలన ఆటో సరిగ్గా నడకపోవడం, ఈఎంఐలు భారమై మరి వారు రాత్రి సుమారు 3 గంటల టైంలో మరి ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. వారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మరి ఆడపిల్లలకి జీవనాధారం లేకుండా చేసినటువంటి రెడ్డిబోయిన సుమంత్ గారి కుటుంబాన్ని కూడా మరి ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున వచ్చి వారికి నివాళులు అర్పించి వాళ్ళు కూడా కొంత డబ్బులు యూనియన్ తరఫున అందజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వారి కుటుంబాన్ని మరి ఆర్థికంగా మరి ఎవరైనా ఆదుకునే వాళ్ళు ఉంటే ఆదుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. రెడ్డిబోయిన సుమంత్ సుమారు 20 సంవత్సరాల నుండి కూడా ఆటోనే జీవనాధారంగా సాగుతున్నటువంటి వ్యక్తిగా మరి ఈరోజు ఈఎంఐలు, ఆర్థిక ఇబ్బందులు, అదేవిధంగా అప్పులు ఇవన్నీ కూడా భారమై మరి వారికి వయసు వచ్చేసి 35-36 సంవత్సరాలు ఉంటాయి. మరి వారు కుటుంబం మొత్తం కూడా వారి మీదనే ఆధారపడి ఉన్నటువంటి క్రమంలో మరి సుమంత్ గారు ఇట్లా అకాల మరణం చెందటం మరి వారికి ఇక్కడ సత్యనాపురం తరపున మేము కూడా సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి అండగా నిలబడతామని తెలియజేస్తా ఉన్నాం.